Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తేడా ఏంటి అప్పటికి ఇప్పటికి తేడా ఏం కనపడుతుంది? ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు, కొత్త జనరేషన్లో కూడా చేస్తున్నారు కదా మీరు.
నాకు పాజిటివ్ సైడ్ తీసుకుంటే వీళ్ళ confidence levels are extraordinary sir. భయపడట్లే వాళ్ళు. No problem sir, this is okay, this is okay. అది కాదండి, ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత వేరే. బట్ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మెచ్చుకుంటుంటే నాకు అనిపిస్తుంది ఆ ఏజ్లో నేను ఇంత కాన్ఫిడెంట్గా లేనే. మీరు ఇప్పుడు పిల్లలతో వర్క్ చేస్తూ ఉంటాను, మనం రిహార్సల్స్ చేసేవాళ్ళం. ఏ సార్ మీరు రిహార్సల్స్ చేసేవారు ఎందుకంటే ఫిలిం సార్ అని. ఇప్పుడు డిజిటలైజ్ సార్, రిహార్సల్ అక్కర్లేదు, ఫస్ట్ ఇదే సూపర్గా రావచ్చు కదా అని. అది నాకు ఇప్పటికీ I tell you, ఈ క్షణం మీతో మాట్లాడినప్పుడు కూడా ఆ రిహార్సల్ చేస్తే కానీ నాకు అది ఎక్కదు.
No.
ఆ టేక్ అనేసరికి తెలియదు సార్, సార్ ఒక్క రిహార్సల్ చేద్దామండి, నాకు మీకు చేదస్తాం అనుకోండి, నా కోసం చేద్దాం. అది చేస్తే నాకు ఎందుకో అది ఒక ఫీలింగ్ అనమాట, ఒక గ్రిప్ వచ్చిన ఫీలింగ్. పిల్లలు no problem, take sir, come on sir, what sir, మీలాంటి వాళ్ళు కూడా రిహార్సల్ అనడం ఏంటి సార్ అంటాడు. అది ఇంకా బాధ్యత పెంచేస్తూ ఉంటుంది.
టూ మచ్ అన్నమాట.
That is there. But the other aspect ఏంటంటే, పాత రోజుల్లో అది చిన్న సీనా పెద్ద సీనా, కొత్త వాళ్ళతో పని చేస్తున్నామా పాత వాళ్ళతో పని చేస్తున్నామా, ఇవి కానీ షార్ట్ డివిజను ఎంత కావాలి, ఎంతవరకు ఉంటుంది, సెల్యులాయిడ్ మీద ఏది వస్తుంది అని ఒక పట్టు ఉంది. ఇప్పుడు అది లేదు. Because of digital మన ఇద్దరం కూర్చొని, మన ఇద్దరమే ఉన్నాం సీన్లో, మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అంటే ఇలాగే రెండు కెమెరాలు పెట్టి ఫుల్ సీన్ తీస్తారు. తర్వాత సజెషను, తర్వాత క్లోజు, తర్వాత ఇటు ఇటు, దీంట్లో ఎంత మాట్లాడతారు అనేది తెలియదు. ఒక సందర్భంలో ఇలాగే ఒక సీన్ నేను చేసింది, అలా నేను నడుచుకుంటూ వచ్చి నేను వెళ్ళొస్తాను డైలాగ్, నేను వెళ్ళొస్తాను, దీన్ని రకరకాల యాంగిల్స్లో కట్టి డబ్బింగ్ చెప్పడానికి వెళ్తే అలా నేను వెళ్ళి వస్తాను అన్నట్టు కట్ చేశారు. సార్ ఇది నేను వెళ్ళి వస్తాను అంటే నువ్వు అది తెలుగులా లేదండి, భాష రాని వాడు చెప్పినట్టు ఉంటుంది సార్. లేదండి మనం దానికి ఏం చేయాలి ఇప్పుడు మళ్ళీ అగైన్ ఒక చిన్న ఆ ఊ ఊ ఏం యాడ్ చేసినా మీనింగ్ మారిపోతుంది.
మారిపోయి
నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నేను వెళ్ళొస్తున్నా, నేను వెళ్ళొస్తాను అని, అంటే ఆల్రెడీ వాడికి తెలుసు. నేను వెళ్ళొస్తానంటే తప్పు పని చేయడానికి వెళ్తున్నట్టు ఉంటుందండి, తప్పించుకోవడానికి వెళ్తుంది, ఇంత ఉందండి అని. ఇది వాళ్ళు కన్విన్స్ చేయడానికి మన వల్ల కాదు, అది చెప్పేసేయండి సార్ ఇవన్నీ వద్దని. సో అది వినడానికి వచ్చేసరికి ఏమైపోతుందంటే నేను చెప్పిన డబ్బింగే, నేను చెప్పిన డైలాగే అది
పిచ్చి కొట్టుడు కొడుతుంది.
ఇలా కొట్టినట్టుంటుంది.
అది పొరపాటున హిట్ అయిపోయింది అనుకోండి, అంతే, that is right, అది that is the thing.
అది రామారావు గారు చెప్పారండి ఇప్పుడు ఒకసారి, వాడిని సరి చేయొచ్చు కదా అంటే ప్రభాకర్ రెడ్డి గారు అడిగితే, ఎందుకయ్యా మళ్ళీ హిట్ అయితే లేనిపోయింది వాడికి 10 సినిమాలు వచ్చి 10 మందిని చంపుతాడు, ఇదే బెటర్ మనకి, అట్లా మనకి ఎందుకు వచ్చిన.
బట్ ఎంతైనా మనం వినడానికి ఒక రిధం ఉంటుంది కదా.
అంటే ఏమైపోయింది ఇప్పుడు, భాష ఉన్న వాళ్ళు పనిచేయటం మానేశారు, భాష తెలియని వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు. సో వాళ్ళు they don't care అనమాట. ఎందుకంటే భాష ఒక రకంగా చచ్చిపోవటం కాదు, ఇరిగిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది, మిక్స్ అయిపోయి, సో వాళ్ళు ఎట్లాగైనా చెప్పినా నడుస్తుంది అన్నమాట.
మిక్స్డ్ ఆఫ్ హిందీ, తెలుగు, తమిళ ఇంకొకటి నాకు బాగా బాగా ఇవాళ ఉన్న దీంట్లోని సీన్లో ఉన్న ఏ ఆర్టిస్టు ఓపెన్ త్రోట్తో మాట్లాడరు. ఎలా ఉన్నారు సార్, బాగున్నారు, ఇలా. ఇదంటే వాళ్ళకి ఈ మైక్ ఇచ్చేస్తున్నారు, ఇది క్యాచ్ చేస్తుంది, ఎలా ఉన్నారు సార్, బాగున్నారు అనేది అది క్యాచ్ చేస్తుంది. బట్ ఎదురుగున్న వ్యక్తికి మనకు వినిపించడు, ఏం చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు.
ఓకే.
ఎందుకు సార్ స్ట్రెయిన్, డబ్బింగ్లో చూసుకుందామని. నేను ఇప్పుడు ఇక్కడ అరవాలి అంటే ఆ ఎమోషన్ లోపల నుంచి వస్తేనే నీకు అది కనిపిస్తుంది. సో అవన్నీ కొంచెం చూస్తుంటే then you find the difference. But పాత సామెత, be a Roman while you're in Rome. వాళ్ళు అలా చేస్తున్నారు, నువ్వు గట్టిగా మాట్లాడు, మరి మన పని మనం చేసుకోవడం,
మనకేల గోల, మనకేల ఈ గోల అనుకుని చేసుకో.
వద్దు సార్ మీరు కూడా అంత గట్టిగా మాట్లాడదు సార్, మీరు కూడా నెమ్మదిగా మాట్లాడండి చెప్పుకుని వెళ్ళిపోవడం అంతే.
మనం రహస్యాలు మాట్లాడుకుంటే వెళ్ళిపోతాం.
అదొక్కటే. నేను పిల్లలు కూర్చుని మాట్లాడతారు, తర్వాత వచ్చి మాట్లాడతాం చెప్పేసి మనకి ఎమోషన్ అనేది at the end of the day audience థియేటర్లో చూసేటప్పుడు అతను ఎలా ఫీల్ అవుతాడో అది ముందు ఇక్కడ ఫీల్ అవ్వాలి మనం. First audience for a film ఎవరైనా మనమేనండి. ఇప్పుడు ఒక కమెడియన్ ఇక్కడ చేసిన వెంటనే మన అందరం నవ్వుకుంటున్నాం, ఈ స్పందనే కదా అక్కడికి వస్తుంది. ఇక్కడే మీకు నవ్వు రాకపోతే అక్కడ ఎలా వస్తుంది? ఇక్కడే అతనిలో ఉద్రేకం ఉండాలి, ఆవేశం ఉండాలి. అది మొహంలో కనిపించకపోతే ఆడియన్స్ will never feel కదా సార్.
అదంటే మనకి ఇంతకుముందు రిహార్సల్స్ ఉండేవి, అప్పుడు ఈ కార్వాన్లో వచ్చిన కానీ పుట్టుకుని అందరూ వెళ్ళిపోయి కార్వాన్లో కూర్చుంటారు.
ఇట్స్ ఈ క్యారవాన్ అన్నది సార్ నిజంగా నిజంగా చెప్పాలంటే మోర్ దెన్ మగవాళ్ళు, ఆడవాళ్ళకి it is a very big gift. Specially outdoor షూటింగ్స్కి వెళ్ళినప్పుడు వాటికి అది డెఫినెట్గా బట్టలు మార్చుకోవడానికి.
అది తప్పు లేదు.
బట్ అదేమైపోయిందంటే అది లగ్జరీ కింద మారిపోయింది. అది not more than luxury అని కూడా నేను, అది ప్రైవసీకి వెళ్ళిపోయింది. That small space in which they want live.
It is taking lot of time. Major problem మీరు చెప్పినట్టు
ఒక అసిస్టెంట్ డైరెక్టర్ పాపం వాకీ టాకీ పెట్టుకుని అక్కడే నిలబడుతుంటాడు.
ఇక్కడ నిలబడదు.
వాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జాబ్ అదే.
ప్రతి వాళ్ళని పిలుస్తున్న ఒక్కొక్క అసిస్టెంట్ ఒక్కొక్క కార్వాన్కి ఒక్కొక్క assistant director.
That's an unfortunate thing.
అండ్ దీనివల్ల ఏమైపోయిందంటే తెలిసి తెలియకుండా మనిషి మనిషికి ఉన్న ఆత్మీయత పోతుంది.
టైం పోతుంది.
That is, we are losing that human relationship.
మనకి నేను చేసే రోజులు మన సత్యనారాయణ గారు, రామలింగ గారు, ఆల్ సీనియర్ ఆర్టిస్ట్ అంతా ఇక్కడ కూర్చుని రిహార్సల్ రిహార్సల్ చంపేస్తే ప్రాణం దోచేవారు.
అందరూ కూర్చునేవారు కదా సార్, అక్కడ చూసుకునేవారు.
ఏ సీన్ మనం చదువుకుందాం, మనం చదువుకుందాం అనేవారు. ఇప్పుడు సీన్ వాళ్ళు ఎవరూ చదవట్లేదు.
అసలు సీనే ఉండట్లేదు స్వామి, మీరేం మాట్లాడుతున్నారు? సీన్ ఏంటంటే డైరెక్టర్ గారు చెప్తారండి, అక్కడ ఆన్ the spot చేసే మీరు ఇది చెప్పండి, ఇది చెప్పండి, ఇది చెప్పండి. మారిపోయింది. I mean,
technology మారిపోయింది, అది బెటర్ ఏమన్నా ఆడతాం.
ఇప్పుడు కొన్ని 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 సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు సార్ ఆ పాత రోజులు యాక్టింగ్ వద్దండి, మనం గో క్యాషువల్ అండి, వెరీ న్యాచురల్. నేను అక్కడికి ఏదైనా వాళ్ళతో చనువుతో కూర్చుని మాట్లాడి, మీ నాన్నగారు ఉన్నారా అని. ఉన్నారండి. నాన్నగారు ఎప్పుడు కోప్పడలేదని మీద ఎలా కొంచెం శృతి పెంచారు సార్. మరి రియల్ లైఫ్ అదే కదా, ఆ సినిమా యాక్టింగ్ కాదు కదా, ఇక్కడ కూడా అది ఉండాలి కదా అని. లేదు sir, will go that Hollywood style and go like that and okay, go like that.
Okay.
But their confidence level sir, hats off, hats off. And నిజంగా ఆ వయసులో నేను అక్కడి నుంచి వచ్చిన వాడినే కనుక నాకు అంత అది లేదు, ఆ ధైర్యం లేదు. That is to be appreciated.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.